హాయ్ అండి అందరికీ. నేను చెప్పాను కదా స్టార్టప్ పెడుతున్నానని, దానికి సంబంధించిన మెటీరియల్స్ అయితే కొనడానికి అయితే anakapalli అయితే వచ్చాను. ఇంకా మ్యాచింగ్ సెంటర్కి అయితే వచ్చేసానండి. ఇందులోనైతే నాకు కలర్స్ కావాలి, కొన్ని కలర్స్ ప్లెయిన్లోనే తీసుకుంటున్నాను. సాటిన్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ కూడా మంచి క్వాలిటీదే తీసుకుందామని నేను మెటీరియల్ షాప్లోనే తీసుకుంటున్నాను. ఆన్లైన్లో కాస్ట్ తక్కువే ఉంది కానీ ఫ్యాబ్రిక్ క్వాలిటీ అయితే తగ్గిపోద్ది కదా. నేను కొన్ని అయితే అనుకున్నాను, దానికి సంబంధించిన కలర్స్ అయితే తీసుకుంటున్నానండి. ఇక్కడైతే కలర్స్ అయితే చాలా కలర్స్ అయితే ఉన్నాయి మనకి సాటిన్లోనే. అందులో అయితే మనం కావాల్సిన కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడైతే అన్నీ చూశాను, అందులో నాకు బాగా నచ్చినవి అయితే కొన్ని అయితే సెలెక్ట్ చేసుకున్నాను అనమాట. ఇంక నేను కావాల్సిన కలర్స్ అన్నీ కూడా పిక్ చేసుకున్నాను. ఇందులోనైతే కరెక్ట్గా ఎన్ని వచ్చాయో లెక్కెట్టుకుంటున్నాను అనమాట. మొత్తం అయితే నేను ఎయిట్ కలర్స్ అయితే సెలెక్ట్ చేసుకున్నానండి స్టార్టింగ్. అవి అయితే కటింగ్కి అయితే ఇచ్చాను. ఇవే కాదా అని కన్ఫర్మ్ చేసుకోవడానికి మళ్ళీ అయితే అన్నీ చూసుకుంటున్నాను అనమాట. మనమైతే ఏ స్టార్టప్ పెడుతున్నామో దానికి కావాల్సిన మెటీరియల్స్ అన్నీ కూడా ముందే ఒక పేపర్ మీద రాసుకుని అయితే తెచ్చుకోవాలండి. నేను అలా తెచ్చుకోలేదు, లేకపోతే కన్ఫ్యూజ్ అయిపోతారు. నేను అలాగే కన్ఫ్యూజ్ అయ్యాను. అందుకనే ఒక్కొక్కసారి ఒక్కొక్క మెటీరియల్ కొనడానికి మళ్ళీ anakapalli అయితే వెళ్ళేదాన్ని. మాది anakapalli పక్కనే. ఇంకా మన స్టార్టప్ సంబంధించిన బడ్జెట్ కూడా ముందే మనం కొంత అయితే ప్రిపేర్ చేసుకోవాలండి. దానికి సంబంధించినవన్నీ ప్రిపేర్ చేసుకొని ఆ బడ్జెట్ కూడా మనం అనుకొని దానికి సంబంధించినవన్నీ కూడా కొనుక్కోవాలి. ఆ బడ్జెట్లోనే వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. క్వాలిటీ విషయంలో మాత్రం కాంప్రమైజ్ అయితే అవ్వకండి. తక్కువ కాస్ట్కి వచ్చినా కూడా క్వాలిటీ అయితే మంచిదైతేనే తీసుకోండి. ఇది ఒకటి మాత్రం బాగా అయితే చూసుకోండి అనమాట క్వాలిటీ విషయంలోనే. ఇంకా ఫ్యాబ్రిక్స్ అయితే చాలానే చూసాను అనమాట. నేను అనుకున్నవి అయితే ఫ్యాబ్రిక్స్ ఇంకా లేవు. అవి అయితే ఇవైతే బాగా ఎక్కువ కాస్ట్, మీటర్ టూ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంక నేనైతే ఫస్ట్ అయితే ప్లెయినే తీసుకుందాం అనుకుంటున్నాను, అందుకనే ప్లెయిన్లోనే తీసుకున్నాను. నేనైతే మ్యాచింగ్ సెంటర్లో ఎయిట్ కలర్స్ తీసుకున్నాను కదా, అంతకు ముందు కూడా నేను ఆల్రెడీ టూ కలర్స్ తీసుకున్నాను అనమాట. అందుకనే నా దగ్గర ఆల్రెడీ టెన్ కలర్స్ ఇప్పుడు ఉన్నట్టు. ఈ ఎయిట్ కలర్స్ కూడా కటింగ్ అయితే చేంజ్ చేసుకున్నాను. మనం స్టార్టప్ పెట్టిన స్టార్టింగ్లోనే ఎక్కువ ఎక్కువ మెటీరియల్స్ తీసుకోకుండా లిమిట్లోనే తీసుకోవాలి. ఎందుకంటే మనకి అది క్లిక్ అయితేనే ఎక్కువ మెటీరియల్స్ తీసుకున్న అర్థం ఉంటుంది కదా. అందుకనే అయితే నేను తక్కువ తక్కువ అయితేనే ఫ్యాబ్రిక్స్ అయితే తీసుకుంటున్నాను. ఇంకా ఫ్యాబ్రిక్స్ అన్నీ కటింగ్ అయిపోయిన తర్వాత తీసుకున్నాను. తర్వాత అయితే మనకి కావాల్సిన ఫ్యాన్సీ స్టోర్కి అయితే వెళ్ళాను. ఇక్కడ కొంచెం పెద్దవి అయితే రెండు ఉన్నాయి anakapalliలోనే ఫ్యాన్సీ స్టోర్స్. అక్కడే raw materials అయితే దొరుకుతాయి అన్నమాట. అక్కడికైతే వెళ్తేనేమొచ్చి నేను అడిగినవి అయితే చాలా ఎక్కువ కాస్ట్ అయితే చెప్తున్నారు. ఈ క్లిప్స్ ఒక్కొక్క క్లిప్ టెన్ రూపీస్ చెప్తున్నారు. ఇంకా అవి తీసుకోవాలా వద్దా అని తర్వాత వేరే షాప్లో కూడా అడుగుదామని అయితే వచ్చేసాను. ఇంకా వేరే ఫ్యాన్సీ స్టోర్కి వెళ్ళాను. ఎక్కువగా నేను ఇక్కడికే వస్తాను. నేను ఎప్పటి నుంచో పెయింటింగ్ అన్నది వేద్దాం అనుకుంటున్నాను ఫ్యాబ్రిక్ మీద. దానికి సంబంధించిన ఫ్యాబ్రిక్ పెయింట్స్ అవన్నీ కూడా తీసుకున్నాను.
ఇందులో కూడా నాకు కావాల్సినవి అయితే తీసుకున్నాను. ఇంకా అయితే దారాల బాక్స్ అయితే ఒకటి తీసుకున్నాను. అంతకుముందు అయితే నేను దారాలు అయితే సింగిల్ సింగిల్ దారం నాకు కావాల్సినవి అయితే కొనుక్కునేదాన్ని. ఈసారి అయితే బాక్స్ తీసుకున్నాను. ఈ జ్యువెలరీ సెట్ అయితే చాలా బాగుందని చూపిస్తున్నాను. ఈ సెట్ మొత్తం కూడా టూ ఫైవ్ అంట. ఇంకా ఆకలేసి సమోసా అయితే తీసుకున్నాను. మళ్ళీ ఒక ఫోర్ డేస్ తర్వాత మళ్ళీ అయితే anakapalli వెళ్తున్నాను. ఎందుకంటే మొన్న అయితే నేను చ సరిగా అయితే తీసుకోలేదు. ఇంకా అయితే కొన్ని అయితే తీసుకోవాలి. వాటి గురించి అయితే మళ్ళీ అయితే ఫ్యాన్సీ స్టోర్కే వచ్చాను. ఇంకా ఆ క్లిప్సే ఎలాగో కొంత బేరమాడి తీసుకుందామని అయితే క్లిప్స్ అడిగాను. ఇంకా ఇక్కడ కాకుండా ఇంకా చాలా దిక్కులు అయితే అడిగాను అనమాట. ఇంకో రెండు షాపుల్లోనే ఉన్నవి, ఈ షాప్లోనే ఇంకో షాప్లోనే ఉన్నవి. ఇంకెక్కడ కూడా నాకు కావాల్సిన క్లిప్స్ అయితే దొరకలేదు. ఇంకా వీళ్ళు ఎంత ఫిక్స్ అయితే అంతే రేట్ అయితే మనం కొనుక్కోవాలన్నమాట. వాళ్ళని అయితే తగ్గించమని అయితే రిక్వెస్ట్ చేశాను. భయ్యా తగ్గించండి అంటే ఇంకెక్కడైనా అడిగమ్మా, దీనికన్నా తక్కువగా ఇస్తే కనుక తీసుకో, ఇంకెక్కడ ఈ క్లిప్స్ కూడా దొరకవు అన్నారు. ఇంకేం చేసేది లేక నేను అడిగాను వేరే దిక్కులో కూడా, అక్కడ కూడా లేవు. అందుకని ఇక్కడే తీసుకున్నాను అనమాట నాకు కావాల్సిన క్లిప్స్. ఇందులోనే గోల్డ్ సిల్వర్ కూడా ఉన్నాయి. నేను సిల్వర్ కొన్ని తీసుకున్నాను, గోల్డ్ అయితే కొన్ని తీసుకున్నాను. ఇంక ఇవే కాకుండా మిషన్కి సంబంధించినవి, గ్లూ గమ్స్ అన్నీ కూడా ఇక్కడే తీసుకున్నాను. నేను అనుకున్న బడ్జెట్ కన్నా ఇంకా ఎక్కువే అవుతుంది. ఇంకా అయితే నేను నెక్స్ట్ వీడియోలోనైతే నేను ఏమేమి ప్రిపేర్ చేస్తున్నానో దానికి సంబంధించిన వీడియో అయితే ఒకటైతే పెడతానమాట. ఇంక ఇలాగే నాకు సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి.